Hi friends, welcome back to channel Himasailaja home tips and vlogs. Friends, ఈ వ్లాగ్ వచ్చేసండి సాటర్డే ఈవినింగ్ అనమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్ తినేసి హోంవర్క్స్ అయితే రాసుకుంటూ ఉన్నారు. అండ్ మా బిట్టు బాబునైతే హోంవర్క్ రాయమంటే రాయనే రాయకుండా ఉన్నాడు అనమాట. రాస్తావా లేదా అని అడుగుతూ ఉంటే నేను రాయను అని చెప్తున్నాడు అనమాట. సో సరే అని చెప్పేసి లాస్ట్ చింటూ అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు. యాక్చువల్గా సండే కదా, అయితే సాటర్డే రోజే హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేయించేశాను. Because Sunday Guru Purnima అనమాట, టెంపుల్కి వెళ్ళేది ఉంటుంది అండ్ అలాగే పూజ అన్ని చాలా పని ఉంటుందన్నమాట. ఈవినింగ్ బయట కసు చిమ్ముతూ ఉంటే ఇంటి ఎదురుగా గోరింటాకు చెట్టు కనిపించింది. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది కదా. చాలా చిన్న చెట్టు, లేత ఆకు అనమాట. లేత ఆకు అయితే గోరింటాకు అనేది బాగా పండుతుంది. ఇక మా వారైతే నాకు కొంచెం గోరింటాకు అయితే కోసిచ్చారు. ఇంకా అదంతా నీట్గా ఒలిచేసి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ నాకు భయం వేసింది, ఎందుకంటే ఆ ఇంట్లో ఆ ఇంటి దగ్గర ఎవరు లేరనమాట. కోసుకుంటే ఏమైనా అనుకుంటారేమో అనుకున్నాను, బట్ మా హస్బెండ్ కోసిచ్చారు. అండ్ అలాగే ఆదివారం రోజు కోసం అని చెప్పేసి ముందు రోజే ఏంటంటే నేను ఇలా చిక్కుడుకాయ అంటారు కదా, సో వాటిని అన్నీ ఒలిచి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే సండే రోజు ఫుల్ బిజీ ఉంటాము, అందులోనూ పండుగ ఉంది కాబట్టి అన్నీ ఆ రోజే చేసుకోవాలంటే కష్టం కదా, సో అందుకు. అండ్ ఆల్రెడీ నేను హెడ్ బాత్ కూడా చేసేసాను అనమాట. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, దగ్గర దగ్గర ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. సో సండే రోజు ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేయాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఏదో రెండు చెంబులు అయితే పోసుకోగలము, షాంపూ పెట్టంటే కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పేసి సాటర్డే రోజు నేను హెడ్ బాత్ అయితే చేశాను అనమాట. నా జుట్టు అనేది ఇంకా ఆరలేదు అందుకు. సో ఫైనల్గా చిక్కుడుకాయలు అయితే నీట్గా ఒలిచేసి ఒక కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అండ్ అలాగే కొబ్బరి కారం కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఎందుకు అంటే అప్పటికప్పుడు ఫ్రైస్ చేయాలి అంటే కొబ్బరి కారం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే నేను రెండు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఒక తెల్ల వెల్లిపాయ అనేది తీసుకొని కట్ చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు మా పాప చదువుకుంటూ తెలుగులో డౌట్స్ అయితే అడుగుతూ ఉందన్నమాట. సో అవి పలికిచ్చి తనకి అర్థమయ్యేలాగా అన్నీ క్లియర్గా చెప్పాను. సో లైన్గా క్లియర్గా క్లారిటీగా అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎండు కొబ్బరి మొత్తం సన్నగా ముక్కలు ముక్కలుగా తరిగి బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. ఇంకా తెల్ల వెల్లిపాయ ఉందన్నమాట. సో ఇక తెల్ల వెల్లిపాయ ఒక్క మొక్క పైన ఉంటుంది కదా, సో అవన్నీ వలిచేసి పొట్టంతా తెల్ల వెల్లిపాయ అనేది ఒలిచి బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇక కింద పడిన పొట్టంతా కూడా ఒక కవర్లోకి అయితే ఎత్తేసాను. మళ్ళీ అంతా ఊడ్చుకుంటూ హాల్లోకి పోవాలి. వీళ్ళకి హోంవర్క్ రాయించుకుంటూ నేను నా పని నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ నెక్స్ట్ తరిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు అలాగే వెల్లిపాయ ఉప్పు కారం వేసేసి కొబ్బరి కారం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను.
యాక్చువల్గా కొబ్బరి కారం రెసిపీ అనేది నేను ముందు వీడియోస్లో షేర్ చేశాను. బట్ ఏంటంటే ఇంకెలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒకసారి మీకు చూపించేస్తున్నాను, వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా కొబ్బరి కారం అయితే అయిపోయింది. అది ఒక బాక్స్లో అయితే స్టోరేజ్ చేసేసుకున్నాను. రేపు మార్నింగ్కి టిఫిన్ కోసం అని చెప్పేసి దోసపిండి కోసం నానబెట్టుకున్నాను అనమాట మినపప్పు బియ్యము. కొబ్బరి కారం అయితే ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకున్నాను. అండ్ నైట్ డిన్నర్ కోసము పప్పుచారు చేస్తున్నాను. మా పిల్లలు పప్పుచారు అంటే చాలా ఇష్టంగా తింటారు, అందుకే ఆల్మోస్ట్ నేను పప్పుచారు చేస్తాను. మీరు రోజు పప్పుచారు చేస్తారా అని అనొద్దు, రోజు చేయను. Weekly three days four three times four times అయితే చేస్తాను అనమాట. సో రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాండీలో గొట్టాలు అయితే వేయించుతున్నాను. క్లైమేట్ అయితే చాలా కూల్ ఉంది. సో అందుకే ఎప్పటికప్పుడు కుకింగ్ అనేది చేసుకుంటున్నాం అనమాట మేమైతే. నైట్ నైట్ మధ్యాహ్నం మధ్యాహ్నం పొద్దున పొద్దునేది. పిల్లలకి ఇంకా బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా తప్పట్లేదు, మార్నింగే వండి పంపిస్తున్నాను. ఇక మా హస్బెండ్కి అయితే ఏ పూటకి ఆ పూట వేడివేడిగా వండి పెడుతున్నాను అనమాట. సో ఒకవైపు గొట్టాలు అండ్ పప్పుచారు అయితే అయిపోయింది. ఇక వంట అయిపోయింది. ఇంకా అలాగే దోశ పిండి కూడా వేసేసుకుందాం, పనిలో పని అయిపోతుందని చెప్పేసి మా పిల్లలు హోంవర్క్స్ ఫినిష్ చేసుకునే లోపు నేను ఆల్మోస్ట్ నా పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే మరుసటి రోజు మార్నింగ్కి అంటే సండే రోజుకి మళ్ళీ నాకు ప్రాబ్లం I mean ఇబ్బందిగా ఉండకూడదు, అన్నీ హడావిడిగా హడావిడిగా చేసుకోకుండా ఉండడం కోసం నేను ముందు ముందుగానే అన్నీ ప్రిపేర్గా చేసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నేనైతే దోశ పిండిలో కొంచెం రైస్ వేస్తాను, ఎందుకంటే దోశలు ఎర్రగా వస్తాయని చెప్పేసి. సో గిన్నెలు చూసారా ఎన్ని గిన్నెలు పడతాయంటే ఒక పూట పూటకి వంట చేసినప్పుడు చాలా గిన్నెలు పడతాయి. నాకు ఇంకా పని అయితే డబుల్ అయిందనమాట ఈ వర్షాకాలము. మా వారికేమో వేడివేడిగా ఉండాలి, మా వారికే కాదు మెయిన్ నాకు కూడా వేడివేడిగా తింటే తిన్నట్టుంటుంది. సో కుకింగ్ అయితే అయిపోయింది. ఇంకా అన్ని సామాన్లు అన్నీ కడుక్కోవాలి. ఫస్ట్ అయితే మా పిల్లలకి అందరికీ భోజనం పెట్టేద్దామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. బట్ ఇంకా హోంవర్క్ కంప్లీట్ కాలేదు, అందువల్ల పిండి అయితే వేసేసాను కదా, ఇంకా గోరింటాకు కూడా వేసేద్దాము అని చెప్పేసి మిక్సీ జార్ అయితే నీట్గా వాష్ చేసేసాను. మా బిట్టు బాబు హోంవర్క్ రాయమంటే రాయకుండా వచ్చి ముచ్చట్లు చెప్తూ ఉన్నాడు అనమాట. సో ఇక మిక్సీ జార్ అయితే కడిగేసి, గోరింటాకు అనేది మీరందరూ ఎలా వేస్తారో నాకు తెలియదు, నాకు తెలిసినట్లయితే నేను ఇలా వేస్తాను. లైక్ మిక్సీ జార్లో గోరింటాకు వేసేసి కొంచెం పెరుగు అండ్ నిమ్మరసం అయితే వేస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా చే వేయడం వలన గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. అండ్ వక్క ఉంటుంది కదా, వక్క కూడా వేస్తారు కొంతమంది. సో నా దగ్గర అయితే వక్క లేదు, అందువల్ల నేను నిమ్మకాయ రసము అలాగే కొద్దిగా పెరుగు వేసాను అనమాట. సో అన్నీ కలిపేసి ఇక మిక్సీ జార్లో అయితే వేసేసి గ్రైండ్ చేసేసాను. సో ఫస్ట్ అయితే సరిగ్గా మెదగలేదు, అందువల్ల కొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. సో వాటర్ యాడ్ చేయడం వల్ల కొంచెం ఫాస్ట్గా మెదిగింది. ఇంకా మా పిల్లలు హోంవర్క్ రాయమంటే ఏంటో అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉన్నారు. మా బిట్టు బాబు అయితే ఫుల్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని చూసుకుంటూ ఇలా నా పనులన్నీ నేను చేసుకుంటూ ఉన్నాను. ఇక ఫైనల్గా గోరింటాకు కూడా వేసేసాను.
ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిందైతే ఏంటంటే ఈ మాసంలో వర్షాకాలం కదా, కొంచెం స్కిన్ మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంటుంది, అలాగే ఎలర్జీస్ అలా వస్తూ ఉంటాయి, క్రిమి కీటకాలు అన్నీ ఉంటాయి కదా. సో వాటన్నిటికీ ఒక రెమెడీ అన్నమాట ఇది. అందుకని ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు. అండ్ పిల్లలైతే భోంచేస్తూ ఉన్నారు. నేనైతే ఈలోపు బెడ్రూమ్లో వాళ్ళకి బెడ్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇక నేను కూడా కొంచెం అన్నం వేసుకొని చారు వేసుకొని రైస్ అయితే తిన్నాను. ఈలోపు మా హస్బెండ్ నుండి మా పిల్లలకి ఫుల్ జలుబు ఉందన్నమాట. అందుకోసం మా హస్బెండ్ వేడి వేడి నీళ్ళు కాగపెట్టి అందులో మిరియాలు అండ్ అలాగే పసుపు వేసి పిల్లల చేత ఆవిరి పట్టిస్తూ ఉన్నారు. లోపల చింటూ బాబు బిట్టు బాబు ఉన్నారనమాట. మా లాస్య అయితే వాళ్ళు పీల్చుకుంటూ అరుస్తూ ఉంటే అది చూసి ఓ తెగ నవ్వేస్తూ ఉంది. ఇక బిట్టు బాబు టర్న్ అయిపోయిందనమాట. ఇప్పుడు చింటూ బాబు బిట్టు బాబు వచ్చి చింటూ బాబుని ఎక్కిరిస్తూ లాగుతూ ఏం చేస్తున్నావురా అని చెప్పి దుప్పటా అయితే తీస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫ్రిడ్జ్ ఉంది కదా ఫ్రెండ్స్, వాటర్ అంతా కారుతూ ఉందన్నమాట. సో ఇంకా గిన్నెలు చూసారా ఎన్ని పడ్డాయో తిన్న తర్వాత, ఇవన్నీ కడగాలి. నాకైతే నిజంగా పూట పూటకి ఇన్ని అంట్లు పడుతున్నాయా అనిపిస్తుంది. సో ఇక అంతా నీట్గా గ్యాస్ బండ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసుకొని ఇక అంట్లు తోమడం అయితే స్టార్ట్ చేశాను. సో మొత్తం అన్నీ తోమేశాను నీట్గా. అండ్ అలాగే రేపు పండుగ కాబట్టి గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేశాను. ఆల్మోస్ట్ అన్నీ కిచెన్ వరకు అయితే పనంతా అయిపోయింది. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి కసువులు చిమ్మేసి బండలు తుడుచుకొని పూజా సామాన్లు అన్నీ కడుక్కోవాలి. పటాలన్నీ తుడిచేసుకొని తర్వాత పూజా కార్యక్రమం అన్నీ చేసి ప్రసాదం అన్నీ చేసుకోవాలి. ఇంకా పిల్లల్ని రెడీ చేసుకోవాలన్నమాట. సో వీటన్నిటి గురించి నేను ఈ పనులన్నీ చేసుకునేటప్పుడు రేపు ఫస్ట్ ఎలా ఏంటి ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి థింక్ చేసుకుంటూ గిన్నెలు అయితే నీట్గా కడిగేశాను. గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కడిగేసి మొత్తం తుడిచేసి సింక్ కూడా నీట్గా వాష్ చేసేసి నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఈ వర్క్ అంతా అయ్యేసరికి నాకు నైన్ థర్టీ అయితే అయింది టైము. ఇక మా పిల్లలు మా హస్బెండ్ అయితే పడుకునేశారు. ఇక పాపకి గోరింటాకు పెట్టాలి అని సో అందుకని చెప్పేసి తనైతే మేల్కొని ఉంది. ఇక నా పనంతా అయిపోయిన తర్వాత ఇద్దరం కలిసి గోరింటాకు అయితే పెట్టుకోవాలి. ఇక సింక్ ఒక్కటి క్లీన్ చేస్తే సరిపోదుక, నెక్స్ట్ మసిగుడ్డలు కూడా వాష్ చేసేసాను నీట్గా, ఎందుకంటే అదంతా క్లీన్ చేశాను కదా. అండ్ బయట అయితే ఫుల్ వర్షాలు పడుతూ ఉన్నాయి, త్వరగా ఆరవు, అందుకని చెప్పేసి గట్టిగా పిండేస్తున్నాను అనమాట ఫ్యాన్ కింద ఆరేద్దామని చెప్పేసి. సో ఇక మసిగుడ్డలు కూడా నీట్గా పిండేశాను. నేను కిచెన్ మొత్తం క్లీన్ చేసేసి అలాగే సింక్ అంతా వాష్ చేసేసి మసిగుడ్డలు పిండేసేలోపు ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ ఇంకా హెవీగా వచ్చేసాయి అనమాట.
అంటే నేను డీప్ ఫ్రిడ్జ్ ఐస్ గడ్డ కట్టింది అనేసి ఆఫ్ చేశాను అనమాట. సో అదంతా కరిగి ఇలా వాటర్ లాగా వచ్చేసాయి. సో ఫైనల్గా కిచెన్ చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. సో నాకు morning almost fifty percent work అయితే ఏమీ లేదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత మనకి చాలా హ్యాపీ ఉంటుంది కదా, ఇంకా పొద్దున్నే అబ్బా ఆరామ్సే ఉండొచ్చు అని చెప్పేసి. అండ్ నాకేంటంటే నైట్ టైమ్స్ పని చేసుకుంటూ ఉన్నప్పుడు కానివ్వండి, లేదా నైట్ టైమ్స్ కొంచెం తినే అలవాటు ఉందన్నమాట. లైక్ బిస్కెట్స్, స్నాక్ ఐటమ్ ఎక్కువగా తింటూ ఉంటాను నేను నైట్ టైం. ఈ అలవాటు వచ్చేసి నాకు ప్రెగ్నెన్సీ టైంలో నుంచి అలవాటైందనమాట. మా ఫస్ట్ ప్రెగ్నెన్సీ నుంచి అలవాటైంది. ఇక డ్రెస్ ఎందుకు మార్చాను అంటే గోరింటాకు పెట్టుకోవాలి, సో మళ్ళీ ఆ డ్రెస్కి అంతా అంటుతుందేమో అని చెప్పేసి. ఇదైతే కొంచెం నైటీలా ఉంటుంది ఈ డ్రెస్, అందుకోసం అని చెప్పేసి. అందులోనూ బ్లాక్ మరకలు అంటేనే కనిపించవు కదా, అండ్ డైలీ వేర్కి యూస్ చేసేస్తాను నేను, అందువల్ల ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇక పాపకైతే ఫస్ట్ గోరింటాకు పెట్టాను. మా పాప అయితే ఫస్ట్ ఒక చేతికి పెట్టించుకుంది, చాలా హ్యాపీగా పెట్టించుకునింది. అండ్ ఇంకో చేతికి కూడా పెట్టాను. ఈలోపే ఇంకా తనకి ఓపిక అయితే అయిపోయిందనమాట. ఎందుకు అంటే ఎక్కడైనా జిల పుడుతూ ఉంటే తను ఒక అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతుంది అనమాట. సో మమ్మీ మమ్మీ అని చెప్పి నన్ను బాగా తిట్టేస్తూ ఉంది రెండు చేతులు పెట్టామని. ఆ పాపకు పెట్టగానే గోరింటాకు చూసారా నా చేతికి ఎంత ఎర్రగా పండిందో. ఇంకా పాపను పడుకోబెట్టి కాళ్ళకు కూడా పెట్టేశాను. యాక్చువల్గా ఈరోజు బెడ్రూమ్లో నేను పాప పడుకోము, హాల్లోనే పడుకునేసాం కింద. ఎందుకంటే బెడ్షీట్స్ అన్నిటికైతే అసలే వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ వర్షాలకి ఇంకా బెడ్షీట్లు ఉతకాలంటే అవి త్వరగా ఆరవు. నాకైతే ఎప్పుడు ఎండ వస్తుందా, ఎండను ఎప్పుడు చూస్తానా అని అనిపిస్తుంది. మీరు కూడా అలాగే ఎదురు చూస్తున్నారా? సో ఇక పాపకైతే పెట్టేశాను, తన కింద పండుకొని ఉంది. ఇంకా నేను పెట్టుకుంటున్నాను. సో నేనైతే అరచేతికి పెట్టుకొని ఇంకా రెండు కాళ్ళకి పెట్టుకున్నాను గోరింటాకు. యాక్చువల్గా నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. గోరింటాకు కానివ్వండి, కోన్ కానివ్వండి, birthday, marriage day, some events ఏమైనా ఉన్నా కూడా నాకు చాలా ఇష్టం, నేను కంపల్సరీ పెట్టుకుంటాను. ఈ మధ్య కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. ఇంకా ఎలాగో ఆషాఢ మాసం కదా అని చెప్పేసి నేను కూడా చాలా ఇంట్రెస్ట్ తోటి గోరింటాకు అయితే పెట్టుకున్నాను. సో ఈ గోరింటాకు ఇంట్లో పని అంతా అయిపోయేసరికి నాకు ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయితే అయిపోయిందనమాట టైము. సో అది నేను నా గోరింటాకు ఎలా పండింది అని చెప్పేసి రేపు మీకు చూపిస్తాను. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే నాకు వ్యూస్ సరిగ్గా రావట్లేదు ఫ్రెండ్స్, కొంచెం మంచిగా సపోర్ట్ చేయండి, మంచి మంచి వ్లాగ్స్ అండ్ మీరు ఏదైనా కంటెంట్ నాకు సజెస్ట్ చేయండి. మీ సజెషన్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి.
ఇంకా నెక్స్ట్ గురు పౌర్ణమి వ్లాగ్ మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని కానీ ఎవరైనా ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పాప గోరింటాకు చూడండి నేలంతా ఎలా పూసేసిందో. ఇంకా నెక్స్ట్ నేను కాళ్ళకు పెట్టుకున్నానంటే నా పరిస్థితి కూడా అంతేలే. సో ఫైనల్గా బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.